Welcome to Bell T V, voice of voiceless. ఈరోజు మార్నింగ్ వార్తలను చూద్దాం. ముందుగా అన్ని పత్రికలు వచ్చినటువంటి హెడ్లైన్ చూద్దాం. ప్రధానంగా అయితే దావోస్ ధమాకా అయితే చూపిస్తా ఉంది. దావోస్కు వెళ్ళినటువంటి cm revanth reddy బృందం భారీగా పెట్టుబడులను హైదరాబాద్ కేంద్రంగా IT కంపెనీలు, పెద్ద పెద్ద కంపెనీలతో ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్ని ఆకర్షించే విధంగా ఇక్కడ భారీ పెట్టుబడులు ఎప్పుడూ లేని విధంగా తీసుకొచ్చినటువంటి అంశాన్ని మనం ఈరోజు ప్రధాన పత్రికల్లో ప్రధాన శీర్షికగా మనం చూడొచ్చు. వాటికి సంబంధించినటువంటి వివరాలు మనం ఒకసారి చూద్దాం. దావోస్ ధమాకా దుమ్మురేపిన తెలంగాణ బృందం కోటి డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల ఒప్పందాలకు ఒప్పందాలు చేసుకున్నటువంటి పరిస్థితి. వివిధ దేశాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి పరిశ్రమలు ఇక్కడ నెలకొల్పడానికి ఉన్నటువంటి పరిశ్రమలకు భారీగా అంచనాలు పెంచే దిశగా ప్రయాణించిందని చెప్పొచ్చు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత ఇవే భారీ పెట్టుబడులు. చివరి రోజు దిగ్గజ అంతర్జాతీయ సంస్థలతో ఒప్పందాలు. వీటితో రాష్ట్రంలో కొత్తగా నలభై తొమ్మిది వేల ఐదు వందల మందికి కొలువులు. డేటా సెంటర్ల ఏర్పాటుకు ముందుకొచ్చిన బ్లాక్ స్టోర్, టిల్మాన్ గ్లోబల్ ఊర్స్ క్లస్టర్ల సంస్థలు. ఈ మూడు కంపెనీల పెట్టుబడి ఇరవై నాలుగు వేల ఐదు వందల కోట్లు. విస్తరణకు విప్రో, ఇన్ఫోసిస్ ఒకే ఇరవై రెండు వేల ఉద్యోగాలు. సంగారెడ్డిలో సుహానా ప్రపంచ స్థాయి ఎక్సలెన్స్ సెంటర్, హైదరాబాద్లో ఎక్లాట్ హెల్త్ సొల్యూషన్ విస్తరణ. నాలుగు రోజుల్లో ఇరవై సంస్థలతో సర్కారు ఒప్పందాలు. వీటితో పోలిస్తే నాలుగు రెట్లు అధికంగా పెట్టుబడులు. అభివృద్ధి, ఉద్యోగాల కల్పన దిశగా ఎంతో సంతృప్తి. ఓ తెలంగాణ సాధించినటువంటి అద్భుత విజయం ఇది. ఒప్పందాల కార్యాచరణ ప్రత్యేక దృష్టి సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు అధికారులకు అభినందనలు. ముగిసిన దావోస్ పర్యటన నేడు రాష్ట్రానికి తిరిగి రాక. ఇక భారీ పెట్టుబడులతో మన రాష్ట్ర బృందము అయితే వస్తా ఉంది. అధికారులకు ఆ కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నారు. రంతిముంతం ఈరోజు ముగించుకొని ఈరోజు మన స్వదేశీ పర్యటన స్వదేశానికి రానున్నారు రేవంత్ బృందం. ఇక అనేక ఒప్పందాలు కీలకమైనటువంటి సంస్థల్లో ప్రపంచ స్థాయి సంస్థలతో ఒప్పందాలు కుదిరింది. ఇది తెలంగాణ ఏర్పడిన తర్వాత భారీగా పెట్టుబడులు అని చెప్పొచ్చు. అమెజాన్ అరవై వేల కోట్లు, టిల్మాన్ గ్లోబల్ డేటా సెంటర్ పదిహేను వేల కోట్లు, మైత్రి ఎనర్జీ సోలార్ యూనిట్ ఏడు వేల కోట్లు, Ursa cluster A I data centre ఐదు వేల కోట్లు, బ్లాక్ స్టోన్ డేటా సెంటర్ నాలుగు వేల ఐదు వందల కోట్లు. ఇలా వేల కోట్లకు, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడిని మన హైదరాబాద్ కేంద్రంగా పెట్టుబడి పెట్టడానికి విదేశీ సంస్థలు, ప్రపంచ స్థాయి సంస్థలు ఇక్కడ పోటీ పడ్డటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత ఇవే భారీ పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చినట్లు కనిపిస్తా ఉంది. దావోస్ లో తెలంగాణ దుమ్ము రేపింది. ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలోని తెలంగాణ రైజింగ్ బృందం సరికొత్త రికార్డును సృష్టించింది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా ప్రపంచ ఆర్థిక సదస్సులో ఈసారి ఏకంగా లక్ష డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడిని సంబంధించినటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంది. వీటితో కొత్తగా నలభై తొమ్మిది వేల ఐదు వందల మందికి తెలంగాణ రైజింగ్ పేరుతో వెళ్ళినటువంటి ముఖ్యమంత్రి ఉద్యోగాలు రానున్నాయి. ముఖ్యమంత్రి శ్రీధర్ బాబు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జేజ్ రంజాన్, ఇతర ఉన్నతాధికారుల బృందం ఊహించిన దానికంటే ఎక్కువ పెట్టుబడులు సాధించింది. గత ఏడాది తొలిసారిగా దావోస్ వెళ్లినటువంటి ముఖ్యమంత్రి revanth reddy రాష్ట్రానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులను సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అప్పటితో పోలిస్తే ఈసారి నాలుగు రేట్లు మించి పెట్టుబడులకు ఒప్పందాలు జరగడం విశేషం. దావోస్ పర్యటనలో కోటి డెబ్బై ఎనిమిది లక్షల కోట్ల ఒప్పందాలు కుదుర్చుకున్నాం. వీటితో నలభై తొమ్మిది వేల ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు రానున్నాయనేది తేల్చి చెప్తా ఉన్నారు. దీనికి revanth reddy అధికారులకు కూడా కృతజ్ఞతలు తెలిపినటువంటి పరిస్థితి. భారీగా పెట్టుబడులు రావడం, హైదరాబాదు కళ IT సెంటర్లు భారీగా ప్రపంచ స్థాయిని మించినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. ఇంకా ముందు ముందుకు అభివృద్ధికి బాటలు వేసే అవకాశాలు అయితే మనకు.